Hello hi good morning అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటాను. ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మా బాబుని ఎందుకు తీసుకొచ్చానంటే, మా బాబుకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే వచ్చిందండి. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే బ్యాంకాక్ నుంచి వచ్చిందండి. మా వారు ఫ్రెండ్ పోయిన్నారు బ్యాంకాక్కి. మా వారు ఫ్రెండ్ అయితే తీసుకొచ్చారు. చాలా బాగుందండి బయట చూడడానికైతే. అన్బాక్సింగ్ చేస్తున్నాడు మా బాబు. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. చూడండి మా బాబు అన్బాక్సింగ్ చేస్తున్నాడు. తినన్నా, ఇదంతా మీకు చూపిస్తాము, షేర్ చేసుకుందామని చూపిస్తూ ఉన్నానండి. వావ్, చూడ్డానికి జాగ్రత్త. వావ్, చాలా బాగుంది నాన్న. చాలా కాస్ట్గా ఉన్నట్టుంది. బాగా పెట్టు కింద. వావ్, నచ్చిందా నాన్న? నచ్చిందా నాన్న?
నచ్చింది మమ్మీ, సూపర్.
వావ్, బ్యాంకాక్ నుంచి వచ్చింది. వావ్, చాలా బాగుంది. నీకు ఏంటది? అమ్మో, కారు కారు కారా అది? నచ్చిందా నీకు? నచ్చిందా? అమ్మో, ఏంటది అలా తిరుగుతూ ఉంది? కేక్ కేక్ అని తిరుగుతుందా? వావ్, ఎక్సలెంట్ గా ఉంది. మీ నాన్న ఆడుకుంటా ఉండాలి, ఆడుకొని.
ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఓకేనా? ఇది ఉన్న ఇక్కడ ఇది ప్రెస్ చేసామంటే చూడు రౌండ్ అవుతుంది.
అబ్బో, అన్ని రకాలుగా తిరుగుతా ఉంది అది. ఆ చూడు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడ పట్టుకో.
మళ్ళా దాన్ని డౌన్ చేసామనుకో,
ఆ ఓ ఏమి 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 చూడు, ముందుకు రా వినో. ఓ
ఇది లెఫ్ట్, ఇది రైట్, ఓకేనా? ఇది క్రాస్,
ఒక ప్యాకెట్ ఇచ్చారు కదా, ప్యాకెట్ ఇవ్వు.
ఇది రౌండ్ తిరుగుతా ఉంటుంది అన్నమాట.
వావ్,
నేను
ఇది ప్రెస్ చేసామనుకో, ఇదన్నా ఉంటే కింద నుంచి వస్తుంది.
వావ్,
ప్లాస్టిక్ పడవా?
ఎన్ని విధాలుగా అది తిరుగుతా ఉందో చూడు.
దూరంగా ఉంది అది, డోర్ క్లోజ్ చేయి. చూడండి, స్మోక్ కూడా వస్తా ఉంది. దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేయి, క్లియర్ గా కనిపిస్తుంది. వావ్, వాటర్ వేయడం వల్ల స్మోక్ వస్తుంది.